కూటమి ఆటలకు బ్రేకులు పడుతున్నాయా? తాజాగా అవును అనే సమాధానమే వస్తుంది. రాబోయే కొద్ది కాలంలోనే కూటమి పగుళ్ళు పడుతుంది అనే సమాచారం అందుతున్న నేపథ్యంలో మరో చిచ్చు ఇప్పుడు కూటమి వేదికగా ఢిల్లీ కూడా అంటించినట్టు తెలుస్తోంది. తాజాగా కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు పూర్తవుతున్న తరుణంలో మూడు పార్టీల కలయికే ఇదిగో ఈ కూటమి. జనసేన పార్టీ, బీజేపీ, అలాగే తెలుగుదేశం పార్టీ. ఒక్క jaganను ఓడించడానికి ముగ్గురు జతగట్టి గెలిచామన్న ఆనందం కూడా వాళ్లకు భవిష్యత్తులో ప్రస్తుత గడిచిన కాలంలో లేకుండా పోయింది. ఇప్పుడు పార్టీ కూటమిలో కొత్త కొత్త సమస్యలు మొదలవుతున్నాయట. ఇప్పటిదాకా హనీమూన్ పీరియడ్ అయితే ముగిసింది. ఇక అసలు సినిమా ప్రారంభమవుతుంది. పలు నియోజకవర్గాల్లో కూటమి పార్టీలకు సంబంధించిన నేతల మధ్య ఆధిపత్య పోరు విపరీతంగా కొనసాగుతుందట. కడప జిల్లాలో 2024 ఎన్నికల కూటమి అనూహ్య ఫలితాలు సాధించింది. jagan సొంత జిల్లాల్లో ఇప్పుడు కూటమి పార్టీ నేతల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుతున్నాయి. BJP MP CM Ramesh, Jammalamadugu Adinarayana Reddy మధ్య రచ్చ ఇప్పుడు జిల్లాల్లో కూటమికి సమస్యగా మారుతోందట. కడప జిల్లాలో కూటమి నేతల విభేదాల వ్యవహారం పతాక స్థాయికి చేరుతోంది. కొద్ది రోజుల క్రితం జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి మధ్య బూడిద వివాదం సీఎంఓ వరకు వెళ్లిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. chandrababu జోక్యంతో ఆ వివాదం తాత్కాలికంగా ముగిసినట్టే అనుకోవాలి. పులివెందులలో బీటెక్ రవి, ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి మధ్య విభేదాలు దాడుల వరకు పోతున్నాయి. రామ్ గోపాల్ రెడ్డి మద్దతుదారులకు బీటెక్ రవి అనుచరులు నిర్బంధించడం, కొట్టడం పార్టీలో రచ్చగా మారింది. ఇద్దరు ఒకరిపైన మరొకరు నేరుగా పార్టీ అధినాయకత్వానికి ఫిర్యాదుల మీద ఫిర్యాదు చేస్తున్నారట. ఇప్పుడు బీజేపీ ఎంపీ, ఎమ్మెల్యే మధ్య ఆధిపత్య పోరు జమ్మలమడుగులో మరో వివాదంగా మారింది. సీఎం రమేష్, ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మధ్య వర్గపోరు తారాస్థాయికి చేరిందట. ఒకరిపై ఒకరు ఫిర్యాదులు, బహిరంగ విమర్శలకు దిగడం కూటమి నేతలకు సమస్యగా మారుతోంది. ఏళ్ల తరబడి వీరిద్దరి మధ్య ఆధిపత్య పోరు కొనసాగుతోంది. సీఎం రమేష్ రాజ్యసభ సభ్యుడిగా ఉన్న సమయంలో ఆదినారాయణ రెడ్డి వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇరువురి మధ్య అప్పటి నుంచే ఈ పోరు ఇప్పటికీ అదే పోరు కొనసాగుతోంది. వీరిద్దరి మధ్య ఈ ఆధిపత్య పోరు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరింత తీవ్రమైందట. తాజాగా సీఎం రమేష్ కుటుంబానికి చెందిన వర్గానికి మద్దనూరులో మద్యం దుకాణాలు లాటరీలో వచ్చాయట. అక్కడ అద్దెకు గదులు ఇవ్వకుండా ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వర్గం అడ్డుకుంటుందట. దీంతో ఇరు వర్గాల పరస్పరం దాడులు చేసుకుంటున్నాయి. నువ్వెంట్రా అంటే నువ్వెంతరా అనుకునే స్థాయికి వచ్చింది. కొండాపురం మండలంలో అదానీ సంస్థ దక్కిన పంపుడు స్టోరేజ్ సోలార్ ప్రాజెక్టు పనులకు సీఎం రమేష్కు చెందిన రుత్విక్ కంపెనీ సబ్ కాంట్రాక్ట్ తీసుకుంది. ప్లాంటు పనులను ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సోదరుడు అనుచరులు అడ్డుకున్నారట. దీంతో సీఎం రమేష్ జమ్మలమడుగులో రిపబ్లిక్ క్లబ్ పేరుతో విచ్చలవిడిగా జూదం, గ్యాంబ్లింగ్ నిర్వహిస్తూ రోజుకు లక్షల్లో పందెం జరుగుతుందని ఫిర్యాదు చేస్తున్నారు. దీంతో అధికారులు క్లబ్ మూయించేశారు. దీనిపై ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సీరియస్ అయ్యారు. బీజేపీ నేతల తీరుపై ఇప్పుడు ఢిల్లీకి ఫిర్యాదులు వెళ్ళాయి. బీజేపీ అధినాయకత్వం కూడా దీనిపై సీరియస్ అయిందట. కూటమిలో ఈ రచ్చ ఏంటి అని ఢిల్లీ పెద్దలు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సైతం ఆగ్రహం వ్యక్తం చేశారట. తక్షణమే chandrababu ఇలాంటివన్నీ కూడా సాల్వ్ చేయకపోతే పరిణామాలు మేము తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుందని కూడా కేంద్ర పెద్దలు మొట్టికాయలు వేస్తున్నారు. కేంద్రం అధికారంలో ఉంది కదా అని రెచ్చిపోకండి, ఇక్కడ అధికారంలో ఉన్నది టీడీపీ అని టీడీపీ వాళ్ళు అంటున్నారు. మా వాడేం తక్కువ అని జనసేన పవన్కు సంబంధించిన వాళ్ళు రెచ్చిపోతున్నారు. ముగ్గురికి ముడిపడదురా బాబు అని పైన దేవుళ్ళు ఎప్పుడో చెప్పారు. ఇదిగో ఇప్పుడు చూస్తున్నా. ఈ తెగిపోయే దారం ఎన్ని రోజులో ఎప్పటిదాకో వేచి చూడాల్సిందే. ప్రజలకు చేసిందేమీ లేదు ముగ్గురు కలిసి. ప్రజలకు న్యాయంగా ధర్మంగా సంక్షేమం అందించింది లేదు, చెప్పిన మాట చేసింది లేదు, ఇచ్చిన హామీ అమలు చేసింది లేదు. పైగా ఇదిగో ఇవన్నీ కొట్లాటలు. ఏదేమైనా కూటమి త్వరలో కూలిపోక తప్పదు ఇలాంటి గొడవల కారణంగానే. చూద్దాం మరి ఏం జరుగుతుందో, కాలమే నిర్ణయిస్తుంది.